మనము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చి ఉన్నాము. ఇవాళ పొద్దున్నే వచ్చాము. మరి ఇక్కడ భగవద్గీత ఆర్పి పట్నాయక్ది పెట్టాలనే ఉద్దేశంతో వచ్చాము. ఇక్కడ పూజారులను కలిసి మరి ప్రయత్నం చేశాము. పెన్ డ్రైవ్లో మొత్తం 18 అధ్యాయాలు రికార్డ్ చేసి పెట్టాను. మరి వాళ్ళు లోపల ప్లే చేస్తున్నారు. వాళ్ళు విత్ శ్లోకంతో కావాలని అడుగుతూ ఉన్నారు. మరి విత్ శ్లోకం ప్రస్తుతం మనకు అవైలబుల్ లేదు. వితౌట్ శ్లోకం ఈయన RP Patnaik భగవద్గీత చెప్పి ఉన్నారు. చాలా స్పష్టంగా అర్థవంతంగా ఉంది. గ్రాఫిక్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా విశ్వరూపం అంటే విశ్వరూపంతో చాలా కష్టపడి అని తయారు చేశారు ప్రొఫెషనల్గా. కానీ హిందువులు మరి చాలా వరకు ఎవరిని అడిగినా సరే ఈ భగవద్గీత విన్నారో లేదో చెప్పట్లేదు, అంటే చూడలేదని చాలామంది అంటారు. ఒకసారి ఇక్కడ కూడా ఉన్న వాళ్ళని ఒకసారి కనుక్కుందాం మనం. అట్లాగే గోడలపైన కూడా భగవద్గీత అర్థాలు రాయాలి. సో హిందువులు బలంగా ఉండాలంటే జ్ఞానాగ్ని దగ్ధ పాపకర్మాన అన్నారు. మరి అన్నీ ఎక్కడ పోతే గోడలన్నీ ఓపెన్గా ఉన్నాయి, కానీ ఎక్కడ కూడా రాసలేదు. అదే చర్చి చూసుకుంటే మనం ప్రతి గోడ గోడకు రాసి పెడతారు వాళ్ళు. మరి మనం ఎందుకు రాయట్లేదు అన్న విషయం నాకు వచ్చింది. చూద్దాం ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తారో మరి ఈ విషయంలో. తద్వారా మనం హిందువులు బలమైన హిందువులు అవుతారు, జ్ఞానవంతులైన హిందువులు అవుతారు. ఇతర మతాలతో వాళ్ళు డిబేట్ చేసి అవసరమైతే వాళ్ళని కూడా మన మతంలో లాగగలిగేంత శక్తి వీళ్ళకు ఉండాలి. ఆ జ్ఞానం మన పిల్లలకు మనం ఇవ్వలేకపోవడం వల్ల మన పిల్లల్ని వాళ్ళు ఇతర మతంలో లాక్కెళ్తున్నారు. మన గుడ్లపకి చూస్తున్నాము, లబోదిబో మొత్తుకుంటున్నాము ఏదైనా ఘోరమైనా, కానీ ముందు నుంచే భగవద్గీత చదివిస్తూ వాళ్ళని ఆధ్యాత్మికంగా పెంచితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇతర మతంలోకి వాళ్ళు వెళ్ళరు. చూద్దాం. అమ్మ, RP Patnaik భగవద్గీత యూట్యూబ్లో ఉందమ్మా, చూసావా విన్నావా?
ఉంది, విన్నాను. రీసెంట్గా నేను క్యారింగ్ అప్పుడు 8th 9th మంత్లో అప్పటికి 1 మంత్ లేటెస్ట్గా టోటల్ 1 అవర్లో టోటల్ కంటెంట్స్ అంతా ఉంది.
2 గంటల 40 నిమిషాలు ఉంది తల్లి, 18 అధ్యాయాలు, ఓన్లీ తెలుగులో ఉంది, శ్లోకాలు లేవు.
అవును, ఓన్లీ తెలుగులో ఉంది. చాలా క్లియర్గా ఉంది. నేను చాలా బాగా విన్నాను. నాకు సంబంధించిన వాళ్ళందరికీ చెప్పాను.
చెప్పారమ్మా, అందరికి పంపిస్తున్నారా?
అవును.
Thank you అమ్మా. ఓకే. RP Patnaik భగవద్గీత విన్నారా సార్ మీరు?
లేదన్న.
సో దయచేసి వినండి, అందులో చాలా స్పష్టంగా ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఉంది. పిల్లలు బుద్ధివంతులు అవుతారు, ధైర్యవంతులు అవుతారమ్మా, ఎవరు ఆత్మహత్య చేసుకోరు, డిప్రెషన్ కూడా వెళ్ళరు భగవద్గీత వింటే. ఆర్పి పట్నాయక్ది తెలుగులో ఉంది నాన్న. Thank you.
వినలేదండి.
అదే RP Patnaik భగవద్గీత విన్నారా సోదరా?
వినలేదండి.
అది యూట్యూబ్లో ఉంది, తెలుగులో ఉంది నాన్న, అది పెట్టుకొని వినండి, ధైర్యంగా ఉంటుంది. అన్ని విషయాలు భగవద్గీత 700 శ్లోకాలు తెలుగులో స్పష్టంగా రాశారనమాట. దయచేసి వినండి, అన్ని విషయాలు దొరుకుతాయి. Thank you. మీరు RP Patnaik భగవద్గీత విన్నారు బ్రదర్? ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం చెప్పండి. వినలేదు, ఒక్క నిమిషం వినండి.
హిందీ. హిందీ.
తెలుగు రాదా? తెలుగు రాదంట. ఓకే సార్, ఇది RP Patnaik భగవద్గీత యూట్యూబ్లో చూస్తున్నారు సార్?
చూడలేదండి.
అది చూడండి దయచేసి. మీరు కూడా సార్ తెలుగు వచ్చా?
చూడలేదు.
తెలుగు వచ్చా? అది చాలా సింపుల్గా ఈజీగా ఉంది. RP Patnaik భగవద్గీత తెలుగులో ఉంది, శ్లోకాల్లో లేకుండా. అది దయచేసి అది చూడండి సార్.
చూస్తాను, తప్పకుండా.
అన్ని విషయాలు పిల్లలు అద్భుతంగా తయారవుతారు. భగవద్గీతలో శ్లోకాలు ఉన్నవి ప్రతి హిందువు ఖచ్చితంగా వింటే తప్ప మనం బలంగా ఉండలేము.
తప్పకుండా.
ఇతర మతాలకు మన వాళ్ళు వెళ్ళడానికి కారణం మనం భగవద్గీత సరిగ్గా రీచ్ కాకపోవడమే. సో భగవద్గీత శ్లోకాలు అంటే ఈ జనరేషన్ వినరు, బుద్ధివంతులు అవుతారు, రేపు తాగుడు జూదం లాంటి వాటికి వెళ్ళరు, ధైర్యవంతులుగా ఉంటారు, ఏ కష్టం వచ్చినా ఎదిరించగలుగుతారు.
తప్పకుండా తప్పకుండా.
Thank you sir.